మిత్రులందరికీ జై శ్రీరామ్. మనము ఇప్పుడు ఒక చిన్న కథ తెలుసుకుందాం. శ్రీరాముడికి ఒక కప్పకి జరిగిన సంభాషణ అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి రామలక్ష్మణుడు పంపా నదికి స్నానానికి వచ్చారు. వారి ధనస్సులను నది ఒడ్డున ఇసుకలో గుచ్చి నీటిలో దిగి స్నానం చేశారు. స్నానం ముగించుకుని వెళ్లే ముందు లక్ష్మణుడు ధనస్సులను పైకి తీశాడు. అప్పుడు శ్రీరాముడి ధనస్సు కొనకు రక్తపు మరక కనిపించింది. శ్రీరాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, మనమేదో ప్రాణికి అపకారం చేసినట్లున్నాం, ధనస్సు కొనకు రక్తం అంటింది చూడు అన్నాడు. వెంటనే లక్ష్మణుడు అక్కడ ఉన్న ఇసుకను చేత్తో తీసి చూసేసరికి ఒక కప్ప రక్తసిక్తమై ప్రాణాపాయ స్థితిలో కనిపించింది. శ్రీరాముడి ధనస్సు దాని శరీరంలో గుచ్చుకుంది. శ్రీరాముడు విచారముతో ఆ కప్పను చూస్తూ గద్గద స్వరముతో, ఇదేమిటి కప్ప, నువ్వు పాము కూరల్లో చిక్కుకున్నప్పుడు బెకబెకలాడుతూ శబ్దం చేస్తావు కదా, మరి ఇప్పుడు అసలు శబ్దమే చేయలేదే, అరిస్తే నిన్ను నేను రక్షించి ఉండేవాడిని కదా అన్నాడు. అప్పుడు ఆ కప్ప, మహాప్రభు రామచంద్ర, నేను పాము బారిన పడినప్పుడు ఓ రామా నన్ను రక్షించు, నన్ను కాపాడు అని మొరపెట్టుకుంటాను. కానీ ఇప్పుడు నన్ను రక్షించే రాముడే నన్ను చంపుతున్నాడు, అందువల్ల నేను మెదలకుండా పడి ఉన్నాను అని సమాధానం చెప్పింది. భగవంతుడి యొక్క దర్శనమైన వాని మనస్సు, ప్రాణము, ఆత్మ సర్వస్వము భగవంతుని పాదపద్మాల యందు సమర్పితమై ఉంటాయి అంటూ ఈ కథ ద్వారా శ్రీ రామకృష్ణ పరమహంస పరిపూర్ణమైన శరణాగతి ఏ విధంగా ఉంటుందో తన భక్తులకు వివరిస్తూ ఉన్నారన్నమాట. జై శ్రీరామచంద్రమూర్తికి జై, జై భక్తవత్సల భగవాన్కి జై, జై రామభక్త హనుమాన్కి జై. అందుకే అంటారు, శరీరం ఎంతవరకు ఉంటుందో అంతవరకు సుఖదుఖాలు తప్పవు. భగవంతుణ్ణి సాక్షాత్కరించుకున్న వారు తమ మనస్సును, బుద్ధిని, ప్రాణాన్ని, శరీరాన్ని సమస్తాన్ని ఆయనకు సమర్పించుకుంటారు అంటారు. స్వస్తి.